హాయ్ అండి.
హాయ్ లక్ష్మీ చెల్లి. హాయ్ అన్నయ్య, లైక్ అన్నయ్య, thank you చెల్లి, thank you అమ్మ. భోజనం చేశారా అన్నయ్య? తిన్నాను చెల్లి, ఇప్పుడే తిన్నాను జస్ట్. అదే అలా పెట్టానమాట. Hello everyone please support అంటుంది చెల్లి. Thank you అమ్మ. కామెంట్ కామెంట్ అంటున్నారు చెల్లి. Thank you చెల్లి, thank you. తిన్నావమ్మా? అన్నం తిన్నావా చెల్లి? ఏంటమ్మా కర్రీ ఈరోజు?
చిక్కుడుకాయ వండానమ్మా. <laughs> చిక్కుడుకాయ కూర, చిక్కుడుకాయ టమాటీ కూర వండానమ్మా. గోంగూర పప్పు. ఓ సూపర్ అమ్మా. Super super super, బాగుంటుంది గోంగూర పప్పు. మాకు అదృష్టం లేదమ్మా, అవి రావు వండడం. ఏదో కర్రీ ఒకటి అన్నం ఒకటి వండేసి తినేయడమే ఇంకా. <laughs> ఏం చేస్తామమ్మా, అంతే. అవును. అవును చెల్లి. ఏదో ఇంకా అలాగంతే కడుపు నిండిందా లేదా అని చూసుకోవడమే. మంచి ఫుడ్ తిని చాలా రోజులైందమ్మా. <laughs> నా వంటలు నా పిల్లలు తినలేక పాపం అలాగ ఉంటున్నారు అంతే, ఇంకేం చేస్తాను చెల్లి. ఓయ్ అన్నయ్య, పప్పు చాలా ఈజీ. అవునవును, పప్పు ఈజీయా చెల్లి, కానీ మిగతా కర్రీస్ వండాలి కదా. పప్పు అయితే వండేస్తా, పప్పు సాంబార్ కూడా బాగానే చేస్తాను. కానీ మిగతా కర్రీస్ ఉన్నాయి కదమ్మా, మనకి ఏమి రాదు. ఒక్క దుంపలే వేపేస్తాను అంతే. దుంపలు అయితే వండుతా, ఎలా వండమంటే అలాగా. అమ్మా. హాయ్ తమ్ముడు అంటూ వచ్చింది మా రాజీ అక్క. Thank you రాజీ అక్క, second like. Thank you, thank you, thank you Lakshmi Raji అక్క. భోంచేసావా రాజీ అక్క? మళ్ళీ ఇప్పుడే లైవ్కి వచ్చావా? మళ్ళీ ఇప్పుడే లైవ్కి వచ్చావా? ఇప్పుడు పెట్టాను. మరి మనది 2 అక్క, మన టైం ఎప్పుడు 2 9 రెండు సార్లే పెడతాను నేను రోజుకి. అది 2 కన్ఫర్మ్ ఉండదు, 9 అయితే కన్ఫర్మ్ ఈవినింగ్. ఈరోజు ఇంకెందుకని పెట్టాను. తిన్నా, మీరు తిన్నారా? తినేసానక్క. లక్ష్మీ చెల్లి వచ్చింది ఇప్పుడు వరకు, మాట్లాడింది. ఇప్పుడు నువ్వు వచ్చావక్క. ఈవేళ 3 టైమ్స్ పెట్టు. నైట్ పెడతా, 9కి పెడతా. ఆడొస్తాడు కదా నా కొడుకు, ఆడొచ్చి ఫోన్ పట్టుకెళ్ళిపోతాడు ఇంకా. ఆడితో ఒక బాధ. అందమా లక్ష్మీ చెల్లి వెళ్ళిపోయావమ్మా, భోజనం చేసావా పోనీ? గోంగూర పప్పు అని చెప్పావు కదా, ఓకే ఓకే. ఇప్పుడు వరకు లైవ్లు తిరుగుతున్నా రాజీ అక్క, ఒక 10-15 లైవ్లు. ఈవేళ చాలా తక్కువ తిరిగాను, ఒక 20 లైవ్ల వరకు తిరిగి ఉంటాను ఈవేళ. రమణ తమ్ముడు లైవ్లో ఉన్నా ఇప్పుడు వరకు, ఇప్పుడు వచ్చా. సాయిద్ గారి లైవ్కి వెళ్ళాను, బోల్డ్ మంది లైవ్కి వెళ్ళాను ఈవేళ. నా చెల్లి లైవ్ పెట్టలేదు ఈవేళ మార్నింగ్. మా రాజీ అక్క అని ఉంటారు, ఆ లైవ్ రాజీ అక్క లైవ్కి వెళ్ళాను. ఇంకా సంధ్యారాణి లైవ్కి వెళ్ళాను, చాలా మంది లైవ్కి వెళ్ళాను.
హాయ్ అక్క, రెండు ఐడీలు తరుణ్ లైక్. అవునక్క, నేను కూడా ఇంకో సిమ్ ఉంది కానీ ఇంకో సెల్ తీసుకోవాలక్క. రెండు ఐడీలు అవుతాయి అప్పుడు తీసుకుంటా. ఉన్నాయి సెల్లులు, అవ్వట్లేదు. ఎవరికైనా మూడు లైక్లు ఇస్తే సపోర్టింగ్ అవుద్ది. ఇంకొక లైక్ తీసుకుంటా ఇంకో సెల్. తిన్నారా రాజీ అక్క? ఏంటి స్పెషల్ ఈరోజు? చెప్పు తిరు. ఏముంటదక్క, ఇప్పుడే తిన్నాను. చాలా డల్గా ఉందక్క ఒంట్లోని, నీరసంగా ఉంది.
అవునక్క, నీరసం ఏం లేదక్క, నిద్ర సరిపోవట్లే. రోజు 3 గంటలు లెగుస్తా తెల్లవారుజామున, ప్రతిరోజు 3కే. ఇంతకి తిన్నావా? తినేసాదక్క, ఇప్పుడే తిన్నా జస్ట్. ఇప్పుడే తిన్నాను. తినేసి కూర్చున్నా. నిద్ర అయితే అస్సలు సరిపోవట్లే, 3కి లేచిపోతున్నా రోజువారీను. ఏం లేదక్క, ఏంటి జీవితం ఇలాగ అయిపోయింది. పాప చూసావు కదా, పాప పెళ్ళేడికి వచ్చింది. ఏంటి లైఫ్ ఇలాగ అంధకారం అయిపోయిందని ఆలోచిస్తున్నా అక్క. అంతే, ఇంకేం లేదు. ఈ వంట చేయడం, అన్ని పనులు చేసినప్పటికీ పిచ్చెక్కిపోతుంది అక్క. పాపకి ఏం తక్కువ, మంచిగా ఉంది కాదక్క. ఇంట్లో ఒక ఆడ మనిషి ఉంటే తను బోల్డు ఆనందాలు కోల్పోతున్నారు పిల్లలు. మంచి ఫుడ్డు, నలుగురు బంధువులు, ఇవి ఏమీ లేకున్నా ఏంటక్క ఇది? ఇవి ఆలోచిస్తే గొప్ప ఇబ్బందిగా ఉంది నాకు. ఫ్యామిలీ ఉండాలి, లేకపోతే ఈ ఒంటరి బతుకు ఇలాగే ఉంటుంది. పాపకేం తక్కువ అని కాదు కానీ ఇప్పుడు పాపకు ఒంట్లో బాగోలేదు. నేను ఎంతకని చేస్తానక్క? ఇన్నాళ్ళు కష్టపడ్డావు ఇంకెంత, ఇన్నాళ్ళు కష్టపడ్డావు ఇంకెంత? అవునా, దగ్గర 10 ఇయర్స్ కష్టపడ్డాను అక్క, చిన్న పిల్లలు ఇప్పుడు వరకు కష్టపడ్డాను నిజమే. కానీ ఇంకా ఎంతకాలం అయినా వాళ్ళకు ఒక బలం అంటూ ఒక సపోర్ట్ ఉండాలి కదా. అంతే అక్క.
అంటే మరి ఏం చేస్తాం, కర్మ. కర్మ సిద్ధాంతాన్ని ఎవరు విడదీయలేరు. అది ఎప్పుడు ఎలా జరగాలంటే అలా జరుగుద్ది, అంతే. దాన్ని ఎవరు ఆపలేరు కూడా. చాలా కష్టపడ్డాను. సరే, కష్టపడినందుకైనా పిల్లలు కొంచెం ప్రయోజకులైతే నా భూతో నా భవిష్యత్తు. ఇంకా ఏంటి రాజీ అక్క, టీ కాఫీ అయిందా? చెప్పాలి తమ్ముడు. ఇంకేముందక్క చెప్పడానికి. అలా వండాము, అన్నమైంది, కూర వండాను, తిన్నాను. ఇదే పని ఇంకా. వంట చేయడం, తినడం, పిల్లలకి పెట్టడం, ఉండడం ఇంట్లో. అంతకన్నా ఏం చేస్తాం అక్క, ఇంకేం చేయడానికి ఏం లేదు. షార్ట్ వీడియో చూసావక్క నాది, మా పాపది నాది, నాన్న సాంగ్ ఎలా ఉంది? నాన్న. అవునా, చూడు మరి. మా పాప నేను చేసాం అది, నాన్న నాన్న సాంగ్. ఇప్పుడే చూస్తా చూడు, ఎలా ఉందో కామెంట్ పెట్టు. నువ్వు కనుకుంటే ఈ లోకం పరిచయమౌనా. ఓ, శ్రీలక్ష్మి చెల్లి కూడా లైవ్ పెట్టిందా? ఓకే, వెళ్తా వెళ్తా. అమ్మ తోడు వాలి.
సూపర్ తమ్ముడు. బాగుందా సాంగు? నీ ప్రేమకేది సాటి, ఆకాశంతో పోటీ.